ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సదరన్ ట్రావెల్స్ కస్టమర్లకి, శ్రేయోభిలాషికి, బెస్ట్ విషర్స్కి మాకు ఎంతో thanks అండి.
తర్వాత రిలీజ్ చేస్తారు.
ఎప్పటి నుంచో ఎన్నో ఇయర్స్ నుంచి మాకు సపోర్ట్ చేస్తున్నారు. సదరన్ ట్రావెల్స్ అనేది 55 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ అండి. 1970లో ఢిల్లీలో స్టార్ట్ చేశారు, మా నాన్నగారు స్టార్ట్ చేశారండి. అదేవిధంగా మేము సెకండ్ జనరేషన్, ఇప్పుడు థర్డ్ జనరేషన్ కూడా ఇదే బిజినెస్లో కూడా వచ్చేసారు, జాయిన్ అయ్యారు. నేను ఎందుకు చెప్తున్నానంటే దీనివల్ల 55 సంవత్సరాలే కాదు, 100 సంవత్సరాలు కూడా మేము ఫుల్గా ప్రయత్నం, చాలా చాలా ప్రయత్నం చేస్తున్నామండి. అండ్ ఈ సంవత్సరం ట్రావెల్ హంగామా అనేది ఈ సిరీస్ తీసుకొస్తున్నామండి నవంబర్ నుంచి. ఈ నవంబర్ 21 తారీఖు నుంచి డిసెంబర్ 7 తారీఖు వరకు ఈ స్పెషల్ డిస్కౌంట్స్, స్పెషల్ ఆఫర్స్ ఉంటున్నాయండి. దీనికి ఇంటర్నేషనల్ టూర్స్లో అయితే సుమారుగా 60,000 రూపాయల నుంచి మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. అదేవిధంగా మన డొమెస్టిక్ టూర్స్లో కూడా మంచి మంచి డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఇది కాకుండా కాంప్లిమెంటరీ ఫ్రీ బీస్, ఎవరైతే టూర్ బుక్ చేసుకుంటారో ఇప్పుడు వాళ్ళకి ఎయిర్ బ్యాగు, సూట్ కేసులు లేకపోతే ఇంకో రకంగా మేము వాళ్ళకి గిఫ్ట్స్గా ఇస్తున్నామండి. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మేము ఇప్పుడు ముందుగా డిస్కౌంట్ ఇచ్చే కారణం ఏంటంటే మా యొక్క ఇంటర్నేషనల్ వెండర్స్ కానీ డొమెస్టిక్లో వెండర్స్ కానీ వాళ్ళతో స్పెషల్ రేట్ తీసుకొని ఇప్పుడు వాళ్ళకి ఆ డిస్కౌంట్స్ అయితే డైరెక్ట్ కస్టమర్స్కి ఆఫర్ చేస్తున్నామండి. అండ్ ఈ టోటల్ బుకింగ్ వాల్యూ ఎంత అవుతుందో ఈ మొత్తం కూడా వాల్యూ అట్ ఏ టైం కట్టాల్సిన అవసరం. దాని ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా మేము బ్యాంక్స్ కానీ లేకపోతే కొన్ని ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళకి మేము మీ యొక్క డాక్యుమెంట్స్ ఇవ్వటము, దానికి హెల్ప్ చేయడము, ఈఎంఐ వచ్చేలాగా మేము చేస్తామండి. ఇది అడ్వాన్స్గా ఈ ఏ టూర్ అయినా బుక్ చేసుకోవచ్చు. మినిమం స్టార్టింగ్ 5,000 రూపీస్ అడ్వాన్స్గా అడుగుతున్నామండి. సో that మాకు కూడా ఒక వాళ్ళ పేరు, వాళ్ళ డీటెయిల్స్ రాసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ మా యొక్క ఆఫీసెస్, ఈ టూర్స్ అనేది మా వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఇది కాకుండా మాకు రెండు ఇరు రాష్ట్రాల్లో మా ఆఫీసులు ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రాలో ఆఫీసులు ఉన్నాయి, ప్లస్ తమిళనాడు అండ్ కర్ణాటక ఆఫీసులు. ఇది కాకుండా మాకు ఫ్రాంచైజ్ ఆఫీసులు ఇతర రాష్ట్రాల్లో మహారాష్ట్ర అని, ఒరిస్సా కానీ అక్కడ కూడా ఉన్నాయండి. వాళ్ళ మా ఆఫీస్కి వెళ్ళి మా సిబ్బందితో మా ట్రావెల్ ఎక్స్పర్ట్స్ ఇంటర్నేషనల్ టూర్స్ కానీ డొమెస్టిక్ టూర్స్ కానీ మీరు ఏ టూర్ వెళ్ళదలుచుకున్నారు ఆ రకంగా మీరు వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళతో అడగచ్చండి. ఇది ఈ సంవత్సరం మేము international tours like Vietnam, Cambodia, Japan, South Africa, Australia, Bali, China, Dubai, USA, Europe, Canada, far east countries చాలా చేస్తున్నాం. అది అదర్ దాన్ ఆల్రెడీ మేము బట్ 2009 నుంచి ఇంటర్నేషనల్ టూర్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నెన్నో ప్లేసెస్ ఎవ్రీ ఇయర్ యాడ్ చేసుకుంటూ వచ్చామండి. అదే రకంగా విత్ ఇన్ ఇండియా కూడా ఎప్పుడెప్పుడు పుష్కరాలు జరుగుతాయో ఆ పుష్కరాలు టూర్స్ చేస్తున్నామండి. కైలాస్ టూర్స్ చేస్తున్నాము. కొన్ని టూర్స్ విత్ ఫ్లైట్ ప్యాకేజ్ చేస్తున్నామండి. అది కొన్ని సిక్కిం, అస్సాము, నేపాల్, ముక్తినాథ్ టూర్స్ ఇవి కూడా చేస్తున్నామండి ఇది. అండ్ ఇది కాకుండా బుక్ చేసుకున్న వాళ్ళకి మేము వాళ్ళ నేమ్స్ ఎన్రోల్ చేస్తే వాళ్ళ సెలెక్టెడ్ విన్నర్స్ వాళ్ళకి car, motor cycle, gold coin లేదా సింగపూర్, మలేషియా ప్యాకేజ్, అట్లా electronic tab, iPhone, laptop, smart watches కూడా ఈ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నామండి. ఇది మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మా ఆఫీస్కి రండి, మా సిబ్బందితో వాళ్ళతో మాట్లాడుకొని ఆ రకంగా మీరు టూర్ అనేది ఫైనల్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేసుకున్న మీకు అడ్వాంటేజ్, ముందుగానే ఫ్లైట్ టికెట్స్ చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. మీకు ప్యాకేజెస్లో కూడా మా వెల్ ప్లానింగ్ ఉంటుంది. Breakfast, lunch, all dinners with Indian food మేము ఏర్పాటు చేస్తాం. టూర్ మేనేజర్స్ ఉంటారు, టూర్ గైడ్లు కూడా ఉంటారు. అట్రాక్షన్స్ కూడా చాలా టూర్స్లో ఇంక్లూడింగ్ అట్రాక్షన్ ఎంట్రీ టికెట్స్ కూడా ఇంక్లూడింగ్ అయి ఉంటాయండి. సో మీరు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ అడగండి.
సార్, గత ప్యాకేజీల కంటే ఇప్పుడు వచ్చిన
ఫ్లైట్ ప్యాకేజెస్తో పాటుగా యమునా నది పుష్కరాలు అనేది ఈ ఇయర్ వస్తుందన్నమాట 2026లోని. ఇది మనకేంటంటే జూన్ 2 నుంచి జూన్ 13 వరకు జరగబోతుందన్నమాట యమునా నది పుష్కరాలు. ఈ ప్యాకేజెస్తో పాటుగా కైలాష్ మానసరోవర్, అది కాకుండా మన ఇండియాలోని డొమెస్టిక్లోని ఎన్ని అయితే సెక్టార్స్ ఉన్నాయో అన్ని సెక్టార్లు కూడాను గ్రూప్ డిపార్చర్స్ అనేవి ఆపరేట్ చేస్తున్నాము. అండ్ దాంతో పాటుగా ఇప్పుడు మనం కొత్తగా మన వెబ్సైట్లో ఏదైతే మనం అప్లోడ్ చేసామో కంప్లీట్ డీటెయిల్స్ మీకు అక్కడ ఫర్నిష్ అయి ఉన్నాయి. మీరు southerntravelsindia.com మన వెబ్సైట్ అండి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కంప్లీట్ గ్రూప్ డిపార్చర్ సిరీసెస్ అనేవి కనిపిస్తుంది.
అంటే ఈ మధ్యకాలంలో ట్రావెల్స్ బాగా యాక్సిడెంట్లు అలాంటివి అవుతున్నాయి. అంటే దీంట్లో భద్రతా చర్యలు ఎట్లాంటివి తీసుకుంటున్నారు?
సార్, ఫస్ట్ థింగ్ ఏంటంటే సార్, మన ట్రావెల్ ఏజెన్సీలో మనం ఎప్పుడు కూడాను నైట్ సర్వీసెస్ అనేవి మనం ఎంకరేజ్ చేయట్లేదు సార్. అండ్ ఏ వెహికల్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నామో ప్రతి వెహికల్కి కూడాను మాకు ఒక క్రైటీరియా అనేది ఉంటుంది. ఆ క్రైటీరియాని బేస్ చేసుకొని వెహికల్ని ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఆ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత మేము 1 to 3 units అనమాట ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉంటాయి. మా అందరి సిగ్నేచర్స్ అయిన తర్వాత మేము వన్స్ ఆ వెహికల్ని కన్ఫర్మ్ చేసుకొని ఎఫిలియేటెడ్ అని చెప్పేసి కన్ఫర్మేషన్ ఇచ్చుకున్న తర్వాతే వెహికల్ అనేది సర్వీస్కి కస్టమర్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓవర్ నైట్ జర్నీ ఉండదండి, అలసిపోతారు.
సార్, ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా పేజెస్ అయితే యాక్టివేట్ అయ్యి ఉన్నాయి. అంటే ట్రావెల్స్ పేజెస్ అని. వాళ్ళు చాలామంది ఆన్‌లైన్ చీటింగ్ కూడా చేస్తున్నారు అనంట. అది మీ దృష్టికొచ్చిందా?
యా, ఆన్లైన్ చీటింగ్ చాలా నడుస్తున్నాయండి. ఇప్పుడు దానికి ఏమైందంటే మా దగ్గర కొన్ని కొన్ని ఉదాహరణలు మా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ కస్టమర్స్ approach అవ్వటము, వాళ్ళు ఆన్లైన్లో మోసపోవడము, వాళ్ళు ఆన్లైన్లో ఏమవుతారు, ఫోన్పేలో లేకపోతే ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యే వరకు వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు. దాని తర్వాత సిమ్ కార్డ్ తీసేస్తారు, ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు మా దగ్గర రావడం జరిగింది. వాళ్ళకి మేము సిస్టమేటిక్గా ప్యాకేజ్ అరేంజ్ చేసి, ప్యాకేజెస్ అంటే మీకు ట్రాన్స్పోర్టేషను, అకామిడేషను, Food, tour manager, tour guide, attraction tickets, అక్కడ ఏమేమి ప్లేసెస్ చూపిస్తాము, ట్రావెల్ ఇన్సూరెన్స్, ఇవన్నీ ఉంటాయి. Plus flight tickets, passport, visa. Passport లేని వాళ్ళు కూడా మేము ఇప్పిస్తున్నామండి. ఎవరు వీసా ఎవరికైనా కావాలో వాళ్ళు కూడా ఇప్పిస్తున్నామండి. అది ప్లస్ మా దగ్గర రావడం వల్ల మాది ఆఫ్లైన్ ఆఫీసెస్, మా ఎన్నో ఆఫీసెస్ ఉన్నాయి. కస్టమర్స్కి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ముందుగానే ట్రావెల్ వోచర్ సిస్టమేటిక్ ఇచ్చేయడం జరుగుతుందండి. ఆన్ టూర్ 24/7 24/7 సపోర్ట్ దొరుకుతుంది. జనరల్గా అంతవరకు కాల్స్ రాదు, స్టిల్ సపోర్ట్ దొరుకుతుంది. ప్లస్ ఈ రోజుల్లో ఉన్న ఇప్పుడు టైం లిమిట్ ఏదున్నా కూడా వాళ్ళు కూడా ఇబ్బంది రాకుండా వాట్సాప్ గ్రూప్ తయారు చేసేస్తున్నామండి. సపోజ్ ఆ ఫ్యామిలీ ఆఫ్ 4, 8, 10 వెళ్తున్నారు, వాళ్ళలో వాళ్ళకి ఏ నెంబర్స్ అయితే కావాలో ఆ నెంబర్స్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసి మా సిబ్బంది కూడా 24/7 సపోర్ట్ చేసి వాళ్ళ నెంబర్స్ కూడా ఉంటాయి. ఎవరికైనా ఏదన్నా వాళ్ళు ఏదన్నా టూర్లో ఏదైనా ఇబ్బంది పడితే వెంటనే మేము 24/7 యాక్షన్ తీసుకుంటున్నామండి. సో ఈ రకంగా ఆఫ్లైన్లో మా ద్వారా బుక్ చేసుకుంటే ఏ రకమైన చీటింగ్ అనేది ఉండదు.
సార్, మీరు ఎక్కువ ఫ్యామిలీ
ఇప్పుడు చీటింగ్ అనేది రాలేదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి 1970s 80sలో ఢిల్లీ రైల్వే స్టేషన్ దిగిన తర్వాత అక్కడ కూలీలు ఎవరైతే పోర్టర్స్ ఉంటారో వాళ్ళకి ఒక అమాయకులు అంటే ఇప్పుడు పరదేశీ కస్టమర్స్ వాళ్ళని తీసుకుని ఫ్రంట్ కౌంటర్కి తీసుకెళ్తే they used to pay around 800 to 1000 rupees ఆ రోజుల్లో 80sలో. సో ఈ ఎన్నెన్నో ఫిర్యాదులు మాకు వచ్చేవి, వాళ్ళు అక్కడ డబ్బులు కట్టేశారండి, మోసపోయామని. దాని గురించి ఢిల్లీలో మా హోటల్కి 110 రూమ్స్ ఉన్నాయండి. ఎయిర్పోర్ట్ నుంచి Nizamuddin railway station, New Delhi railway station, Old Delhi plus Delhi Cantt నుంచి ఫ్రీ సర్వీస్ అండి. ఇందు free pickup, free dropping. Pickup of course easy అండి, ఎవరిదైనా ఒక్కొక్క సూట్ కేసు వస్తారు. వెళ్ళేప్పుడు మాత్రం ఒక బస్ కూడా సరిపోదండి, అంతంత లగేజ్ తీసుకెళ్తారు. అది మంచిదే, they doing shopping, అది మంచిదే, ఎకానమీ కూడా మంచిదే, అందరికీ కూడా బాగుంటుంది అది. సో ఆ రకంగా ఆ రోజుల్లో చేసాము. ఈ రోజుల్లో ఏంటంటే ఇవాళ ఉన్న ఆన్లైన్లో మోసాలకి మేము ఆఫ్లైన్లో మేము వాళ్ళకి ధైర్యం ఇస్తున్నాము. ఆన్ టూర్ కూడా వెళ్ళొస్తారు, చాలా ధైర్యంగా హ్యాపీగానే వస్తారు వాళ్ళు. ఇప్పుడు మాకు మౌత్ పబ్లిసిటీ ఎక్కువ అండి, అడ్వర్టైజ్మెంట్ కూడా నడుస్తుంది. కాకుండా ఎవరైతే వెళ్ళొచ్చిన వాళ్ళు కనీసం 10 మంది కాకపోయినా 2-3 ఫ్యామిలీస్ చెప్పడం జరుగుతుంది. వాళ్ళ ద్వారా అట్లా కస్టమర్స్ వస్తున్నారు.
సార్, ఎక్కువ ఫ్యామిలీ ట్రిప్సే ఎక్కువ ప్లాన్ చేసినట్టున్నారు.
అంటే
ఇప్పుడు మీరు చెప్పిన డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్‌కి గానీ వీళ్ళకి చాలా వీకెండ్, లాంగ్ వీకెండ్ వస్తుంది. ఇలా ఫ్యామిలీస్ కాకుండా బ్యాచిలర్స్ ఎళ్ళాలనుకుంటే గర్ల్స్‌కి ఎలాంటి సెక్యూరిటీ ఇస్తారు ఈ ట్రిప్స్‌లో?
ఇప్పుడు గర్ల్స్ టూర్స్లో కూడా అంటే గర్ల్స్ టూర్లో కూడా మనం గర్ల్ టూర్ మేనేజర్ని పంపిస్తున్నామండి. అక్కడ లోకల్ సపోర్ట్ కూడా దొరుకుతుందండి. ఇతర దేశాల్లో అయితే మనం డిఎంసీ అంటామండి, డెస్టినేషన్ మేనేజ్మెంట్ కంపెనీ. వాళ్ళు 24/7 మేము పంపించే కస్టమర్స్ సర్వేలెన్స్లో ఉంచుతారండి. ఆ కస్టమర్ ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారు, సేఫ్గా ఉండాలా, వాళ్ళకి ఏమైనా ఏ రకమైన వెహికల్ ప్రొవైడ్ అవుతుంది, ఇన్ కేస్ వాళ్ళ వెహికల్ మిస్ అయితే ఇంకో వెహికల్ పంపడము, హోటల్ చెక్ ఇన్ అప్పుడు ఎక్కడ ఇబ్బంది కాకుండా, చెక్అవుట్ అప్పుడు ఎక్కడ ఇబ్బంది కాకుండా మా అక్కడ ఉన్న మా టీం చెక్ చేసుకుంటూ ఉంటారండి.
అదేవిధంగా టూర్ జరుగుతున్న టైంలో కూడా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది.
ఆ గ్రూప్లోని టీమ్కి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్లో ఉంటారు 24/7. వాళ్ళు ఏ హోటల్స్లో ఉంటున్నారు, ఎప్పుడు ఎక్కడ మూవ్మెంట్ అవుతుంది, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం అనమాట. అండ్ డైలీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటుంటాం కస్టమర్స్ నుంచి. సో ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. వైల్ it is like ladies టూర్సే కానివ్వండి, స్టూడెంట్ ప్యాకేజెస్ కానివ్వండి, ఏవి కూడా అంత ఇష్యూ లేకుండా హ్యాపీగా దొరుకుతాయి.
ఇప్పటి వరకు ఎన్ని బుకింగ్స్ అయ్యాయి సార్?
అంటే
ఎక్కడికి ఎక్కువ బుకింగ్స్
నేను ఈ ట్రావెల్ హంగామా బుకింగ్ స్టార్ట్ చేయలేదమ్మా.
చేయలేదు?
ఇవాళ మేము మీ ద్వారా మా కస్టమర్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేద్దామని. రేపటి నుంచి బుకింగ్ స్టార్ట్ అవుతుందండి. రేపటి నుంచి టూర్ స్టార్ట్ అవుతుంది, బుకింగ్ స్టార్ట్ అవుతుంది. 7th వరకు మేము డిస్కౌంట్ సేల్ పెట్టాము. ఈ లోపు వాళ్ళు కనుక ముందు ఎవరైతే ముందు బుక్ చేసుకుంటారో వాళ్ళకి మంచి మంచి డిస్కౌంట్స్ దొరుకుతాయండి. లైక్ లాస్ట్ ఇయర్ కూడా అంతే, అలానే జరిగింది.
మీరు ఇచ్చిన ప్యాకేజీలో ఏమైనా ట్రావెల్ ఇన్సూరెన్స్ అంటే మీరు ఇచ్చిన ప్యాకేజ్ ట్రావెల్ insurance అవసరమా?
Yeah yeah yeah
దానికి ఉంటే ఎలా?
ట్రావెల్ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ అండి. ఇప్పుడు ఇంటర్నేషనల్ టూర్స్కి వెళ్తారు. సో ట్రావెల్ ఇన్సూరెన్స్ వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే, ఫస్ట్ ఒకసారి ఫ్లైట్ డిలే అవ్వచ్చు, ఫ్లైట్లో మనకి యూజ్ అవుతుంది. బ్యాగేజ్ ఒక్కోసారి లాస్ అవుతుంది, మిస్ప్లేస్ అవుతూ ఉంటుంది. సో దానికి యూజ్ అవుతుంది. అండ్ అడిషనల్గా ఏంటంటే లోకల్గా గ్రౌండ్ లెవెల్లో దానికి మెడికల్గా మెయిన్ ఇంపార్టెంట్ మెడికల్. సో లోకల్గా వెళ్ళినప్పుడు అన్ఫార్చునేట్గా ఏమైనా జరిగింది అనుకోండి, ఈ మెడికల్లో కూడా మనకి అంతా కూడా కవర్ అవుతుంది. సో ఈ మెడికల్ ఇన్సూరెన్స్ కూడా మనం అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళినా కూడా, ఈవెన్ విత్ ఇన్ ఇండియా వెళ్ళినా కూడా, ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రీ చూసుకుంటే మనకి $50,000 వర్త్ ఇస్తారు. సో ఇదేంటంటే దీంట్లో అన్నీ కూడా ఒక లైక్ సెక్యూరిటీ అనుకోండి. సో మనకి ఫస్ట్ డే ఇన్కేస్ ఏమైనా ప్రాబ్లం అయినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ చేస్తారు. మాకు లోకల్గా కూడా టూర్ మేనేజర్స్ ఉంటారు. సో టూర్ మేనేజర్స్ వాళ్ళందరూ కూడా టేక్ కేర్ చేసుకుంటారు. ఏదైనా ప్రాబ్లం అయినా కూడా టూర్ మేనేజర్ చూసుకుని, ఈ దానికి తోడు మా ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏదైతే ఇస్తున్నామో వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు.
7 మా అసిస్టెన్స్, మన సపోర్ట్ అనేది ఉంటుంది. మీకు ఎక్కడ ఎటువంటి ఇష్యూ వచ్చినా కూడాను మన టీం కేర్ తీసుకుంటుంది.
And door to door service కూడా ఉంది.
yeah.
Yeah.
Sir, మీరేమన్నా
మా బ్రాంచ్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడ.
అలాగే బెల్జియంకి వస్తాము. బెల్జియం కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి. అండ్ అక్కడ చూసి నెక్స్ట్ ప్యారిస్. సో ప్యారిస్ అనేది అందరికీ dream country. So fashion capital is a dream country. So మేము దాంట్లో ఒక 3
మీరా? నువ్వా? చూపియాలి.
ఇండియన్.